ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే తన యొక్క స్వప్నమునందు తన అవయవాలే ఇతరముగా తోచినట్లుగానే తలంచినట్లుగానే ఆ సమిష్టి జీవుడు సమిష్టి చిత్తరూపాన్ని కూడా భావిస్తూ, అంటే విష్ణుత్వాన్నే భావిస్తూ తన యొక్క ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మరూపాన్ని మరిచిపోతాడు. మరిచి పరిచ్ఛిన్నమైనటువంటి జడ జగద్రూపాన్నే పొందుతాడు, జడప్రాయమైనటువంటి జగద్రూపాన్నే పొందుతాడు. ఇలాగా పొందుతూ ఈ ప్రకారంగా చింతిస్తూ పంచీకరణము ద్వారా ఈ యొక్క ఇరవై ఐదు తత్వాలు, అంతఃకరణాలు, పంచప్రాణాలు, పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, పంచకర్మేంద్రియాలు అనబడేటువంటి ఈ యొక్క ఇరవై ఐదు తత్వాల యొక్క సమిష్టి స్థూల రూపంగా కూడా విరాట్ రూపాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంకా కూడా తన యొక్క ఆత్మయందే సమిష్టి మనస్సును ద్రవ స్వభావము కలిగినటువంటి చంద్రబింబంలాగానే శీఘ్రముగా చూస్తూ ఉన్నాడు. ఇదే కదా అతని యొక్క హిరణ్య గర్భరూపము. ఆ తర్వాత చంద్రబింబ రూపమైనటువంటి తన యొక్క ఆ స్వరూపమున కాకతాళీయముగా అనుకోకుండానే అకస్మాత్తుగా వేరుగా ఉదయించినటువంటి తన యొక్క పంచజ్ఞానేంద్రియాలు ఏ విధంగా చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు మొదలైనటువంటి ఈ జ్ఞానేంద్రియాలను అతడు స్వయంగా అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా ఆ పంచేంద్రియాల యొక్క అంటే పంచభిన్న ఛిద్ర సహిత స్థానాన్ని కూడా ఈ రూపము మొదలైనటువంటి భోగాల యొక్క ద్వారాలను చింతించి వానిని కూడా శీఘ్రముగా వెంటనే అనుభవిస్తూ ఉన్నాడు. ఈ విధంగా అవ్యక్త రూపుడును నిరామయుడును అయి అనంతాకార జ్ఞాన సంయుతుడే అయి ఉన్నటువంటి పరమేశ్వరుడు అంటే సమిష్టి జీవుడు తదుపరి పంచేంద్రియాలకు అంటే ఈ జ్ఞానేంద్రియాలకు అవయవాలు కలిగినటువంటి వాడై విరాజిల్లుతూ దాని యొక్క విషయాలను అనుభవిస్తూ విరాట్ పురుషుడై శోభిస్తూ ఉన్నాడు. అంటే మనస్సుతో నిండిపోయినటువంటి మనోమయుడైనటువంటి ఈ హిరణ్యగర్భుడు పరబ్రహ్మము నుండి మొట్టమొదట ఉద్భవించినటువంటి వాడు, ఆవిర్భవించినటువంటి వాడై ఆకాశములాగానే ఆకాశము ఎంత మాలిన్యరహితముగా నిర్మలంగా ఉంటుందో అలాగే కలుషరహితుడై శాంతుడై ఆనంద స్వరూపుడై ప్రకాశముతో నిండినవాడై చెన్నొందుచూ ఉన్నాడు. అతడు పంచభూతాత్మకుడు కాకపోయినప్పటికీ కూడా పంచభూతాత్మకునిలాగానే కనబడుతూ ఉంటాడు. సర్వ ప్రప ప్రాణుల యొక్క కూడా సమిష్టి రూపమై ఏకమైనటువంటి విరాట్ రూపుడకు పురుషుడై ఉత్తముడైనటువంటి పరమేశ్వరుడే అగుతూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడు అవడము చేత ఆయన స్వయంగానే శీఘ్రముగా ఆవిర్భవిస్తూ స్వయంగానే లయిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంటే స్వయంగానే ఆవిర్భవిస్తాడు, స్వయంగానే వర్తిస్తాడు, స్వయంగానే లయిస్తాడు. ప్రతిదీ కూడా స్వయంగానే సంకోచ వ్యాకోచాలను కూడా పొందుతూ ఉంటాడు అని చెబుతూ, అంటే తన యొక్క స్వయం సంకల్పము చేత కల్పించబడినటువంటి కల్పింపబడినటువంటి ఈ యొక్క కల్పాల సమూహాల యందు క్షణకాలమందు కూడా అతడు తన యొక్క కోరిక చేతనే, తన యొక్క ఇచ్చ చేతనే ఉత్పన్నమవుతూ మరలా కూడా శమిస్తూ ఉంటాడు. అయితే కేవలము మనోమాత్ర దేహధారి అయినటువంటి ఈతడే ప్రకృతి యొక్క దేహమై ఒప్పుచూ ఉన్నాడు. ఏ విధంగా ప్రకృతే ఈయన యొక్క దేహంలా కనబడుతూ ఉన్నది. ఎందుకు? సర్వోపాదానమగున మగు ఈశ్వరుని యొక్క దేహమే అయ్యున్నది కాబట్టి ఈతడే వ్యష్టి రూపము చేత సర్వజీవుల యొక్క పుర్యష్టకమనబడు సూక్ష్మదేహము కూడా అయ్యున్నాడు. ఏ పదిహేడు ఇంద్రియాలతో కూడినటువంటి సూక్ష్మదేహము ఉన్నదో లింగ శరీరము, దానినే పుర్యష్టకము అనబడేటువంటి సూక్ష్మదేహము కూడా తానే అయ్యున్నాడు. ఈ యొక్క అవ్యక్త అనంత ఆకాశ రూపుడైనటువంటి ఈ పరమాత్మయే సూక్ష్మ శరీరాలయందు సూక్ష్మంగాను, స్థూల శరీరాలయందు స్థూలంగాను కూడా ఉన్నాడు. ఇంకా ఈతడు సమస్త పదార్థాలయందు కూడా బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా వెలయుచూ ఉన్నాడు. పరమార్థమున ఈతడు అపరిచ్ఛిన్నుడై ఉన్నాడు. అఖండుడై ఉన్నప్పటికీ వ్యవహారమునందున్న నందైతే ఖండముగా పరిచ్ఛిన్నుడై పరిమితుడై కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ఓ రామచంద్ర, మూర్తము అమూర్తము అంటే కనబడేటువంటిది, కనబడనటువంటిది, వ్యక్తము అవ్యక్త రూపాలుగాను ఈ యొక్క పంచజ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నవో అవి కర్మేంద్రియాలు అంటే నోరు, చేతులు, కాళ్ళు, ఉపస్థాపాయువు అనేటువంటివి మలమూత్ర విసర్జక అవయవాలు. ఈ కర్మేంద్రియాలతో కూడుకున్నటువంటి ప్రాణము, మనస్సు, అహంకారము, ఈ ఎనిమిది అంగాలు కూడా అతని యొక్క అంగాలే అని చెబుతూ, అంటే ఇది వ్యక్త రూపంలోనూ ఉంటుంది, అవ్యక్త రూపంలో కూడా ఉన్నటువంటి రూపాలైనటువంటి అతని యొక్క అంగాలు. స్వయంభూ అయినటువంటి ఆ పరమేశ్వరుడే తన యొక్క చతుర్ముఖాల చేత, తనకి ఉన్నటువంటి నాలుగు ముఖాల చేత కూడా శబ్దము, అర్థము, దాని యొక్క కల్పనా సహితములైనటువంటి నాలుగు వేదాలను కూడా గానం చేశాడు. ఇంకా కూడా ఈ రోజు వరకు కూడా వ్యవస్థమై వ్యవస్థితమై ఉన్నటువంటి నియతి అంటే శాస్త్రీయ సదా ఆచారాది మర్యాదను కూడా అతడే స్థాపిస్తూ ఉన్నాడు, స్థాపించాడు, స్థాపిస్తూ ఉన్నాడు. స్వర్గలోకము ఈ విరాట్ పురుషుని యొక్క శిరస్సు అయితే పృథివీ పాదతలమే అయి ఉన్నది. మధ్యనున్నటువంటి ఆకాశము ఆ యొక్క విరాట్ పురుషుని యొక్క ఉదర భాగమే అయి ఉన్నది. ఈ బ్రహ్మాండ మండపము అంతా కూడా శరీరమై ఉన్నది. ఆది అంతము లేనటువంటి అనంతాలైన ఇతర లోకాలు ఆయన యొక్క ప్రక్కల అవయవాలు అయ్యున్నవి. జలము రక్త సంచయ స్థానాలు అయ్యున్నవి. సప్తద్వీపాలు కూడా ప్రేగులు యొక్క వేష్టనాలే అయ్యున్నవి. విశాలములైనటువంటి దిక్కులైతే బాహువులు ఆయన యొక్క చేతులు అయ్యున్నవి. నక్షత్రాలైతే ఆయన యొక్క రోమ సమూహాలే అయ్యున్నవి. నలుబది తొమ్మిది వాయు సమూహాలు అంటే ప్రాణవాయువులే అయ్యున్నవి. సూర్యమండలము ఇవన్నీ కూడా నేత్రాలు అయ్యున్నవి. బడభాగ్ని అయితే పిత్తము అయ్యి, చంద్రమండలమైతే జీవుడు అయ్యి ఉన్నాడు. శ్లేష్మము వీర్యమై ఉన్నది. మజ్జ బలము అయి ఉన్నది. సంకల్పకోశాత్మకమగు మనస్సు పరబ్రహ్మమే సారమైనటువంటి ఆత్మస్వరూపుడై ఉన్నాడు అని చెబుతూ, చంద్రరూపమైనటువంటి మనస్సే శరీరము అనే వృక్షానికి మూలము అయ్యున్నది కదా. అటువంటి కర్మ అనబడే వృక్షానికి బీజము అయ్యున్నది. ఈ సమస్త పదార్థాల యొక్క ఉత్పత్తికి హేతువు అయ్యున్నది. అన్నము పానము మొదలైనటువంటి వాటి చేత తృప్తిపరచడం చేత ఆనంద కారణము కూడా అయ్యున్నది. ఈ చంద్రమండలమే ఈ అన్నపానాదులకు కారణము అవడము చేత ఈ విరాట్ పురుషుని యందు జీవుడై ఉన్నది. ఇదే వ్యష్టి శరీరాల యందు కర్మ ప్రాణ మనస్సుల యొక్క బీజము అదే అయ్యుండి మూల కారణము కూడా అదే అయ్యున్నది అని తెలియజేస్తూ ఈ చంద్రరూపుడగు విరాట్ జీవుని యొక్క వల్లనే ఈ యొక్క అంటే స్వర్గ మర్త్యపాతాల ఈ మూడు లోకాల యందు కూడా ఉన్నటువంటి సమస్త జీవులు యొక్క మనస్సులను, వాటి ద్వారా చేయబడేటువంటి కర్మలను, ఆ కర్మ ఫలితాలైనటువంటి సుఖాలు అంటే భోగాలు కానీ ఇవన్నీ కూడా మోక్షాలను కూడా ప్రసరిస్తూ ఉన్నవి. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ చంద్రరూపుడగు విరాట్ పురుషుని యొక్క సంకల్ప రూపులే అయ్యున్నారు కదా. ఇంకా కూడా సురాసురులు అంటే దేవతలు, రాక్షసులు, ఆకాశచారులకు పక్ష్యాదులు ఈతని యొక్క చిత్తం యొక్క చమత్కారాలే అయ్యున్నవి. అంటే చిత్స్వభావము సూక్ష్మమై ఉన్నట్టే ఆ అమృత కలను సాక్షి రూపంగా చంద్రుని యందు అనుభవించుచు సృష్టి యందు సృష్టికి ప్రారంభమునందు ఎప్పుడైతే దేవతలు మొదలైనటువంటి శరీర ఆకారాలను సంకల్పిస్తూ ఉన్నదో అప్పుడు శీఘ్రముగా ప్రజాపతి మొదలైనటువంటి రూపాలతోటి కూడా వెలయుచూ ఉన్నది. అంటే రఘుకులోద్ధారకుడవైనటువంటి ఓ రామచంద్ర, జాగ్రత్త దశగా సర్వుల చేత కూడా అనుభూతమైనటువంటి ఈ చంద్రమండలమే అపంచీకృత భూ పంచభూతాలే అవయవాలుగా కలిగినటువంటి సమిష్టి జీవుడగు విరాట్ పురుషుని యొక్క శరీరముగా నీవు తెలియు అని చెబుతూ చంద్రరూపుడైనటువంటి ఈ సమిష్టి అంటే ఈ విరాట్ ఈ జీవుని నుండి హిమ ప్రసారము ద్వారా అంటే మంచు బిందువుల యొక్క ప్రసారము ద్వారా ఓషధుల రూపములో సమస్త వ్యష్టి జీవుల యొక్క అన్నపాన జీవన సాధనాలు అన్నీ కూడా లోకాలయందు విస్తరిస్తూ ఉన్నవి. ఎలాగంటే చంద్రమండలంలో ఉత్పన్నములయ్యేటువంటి ఆ అన్నపానాదులే ప్రాణధారణ చేసి జీవుల యొక్క దేహాలయందు జీవ ఉపాధి రూపంలో జీవిస్తూ ఉన్నవి. ఇంకా కూడా అవి మనస్సు అవుతుంది, జన్మ అవుతుంది, కర్మలవుతాయి. వీటన్నింటికీ ముఖ్య కారణమై కనబడుతూ చేష్టలు చేస్తూ ఉన్నవి. ఈ ప్రకారంగానే ఆచార సహితములైనటువంటి ఈ యొక్క అసంఖ్యాకములైనటువంటి విరాట్ శరీరాలు కూడా అసంఖ్యములైనటువంటి మహాకల్పాలను కూడా గతించినవి, ఇంకా జరుగుతూ ఉన్నవి, ఇంకా కూడా కలగడానికి సిద్ధంగా కూడా ఉన్నవి అని చెబుతూ సర్వతోనుభవరూప యానయ సత్తయోత్తమ పదాది భిన్నయ అంతవర్జిత మహాంగ సంఘయ తిష్టతీతి పురుష పరో విరాట్. అంటే బ్రహ్మము కంటే వేరు కానటువంటి వాడై, అంటే బ్రహ్మము కంటే వేరు కానివాడు అంటే వాడు అనంతుడే అయి ఉన్నాడు కదా. ఆ అనంతుడే అయి ఉండి అనుభవ రూపుడే అయి ఉండి దృష్టి సమిష్టి దేహాలతోటి కూడా వ్యష్టి సమిష్టి దృష్టి దేహాలతోటి సంబంధము కలిగినటువంటి అధిష్టాన సత్తతో కూడి ఉన్నటువంటి వాడే సర్వదేశ కాలముల యందు కూడా విరాట్ పురుషుడు మాయోపహితమైనటువంటి బ్రహ్మమునందు స్థితి కలిగి ఉన్నాడు అని చెబుతూ జీవస్వరూపత్వం సమిష్టి వ్యష్టి దేహయోః కల్పనం స్థానకరణ భేదాద్ భోగశ్చ వర్ణ్యతే. అంటే జీవుని యొక్క స్వరూపాన్ని గురించి, అతని యొక్క తత్వాన్ని గురించి స్థానకరణ భేదాల చేత సమిష్టి వ్యష్టి దేహాల కల్పనను గురించి, వాటి యొక్క అనుభవయోగ్యములైన భోగాలను గురించి, వీటన్నింటి గురించి వర్ణించి తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమున ఈ ఉత్తరార్ధమునందు మరి విరాడాత్మ వర్ణనము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేసి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా కూడా ఇలా చెప్తూ ఉన్నారు. సంకల్ప పురుషస్యేష యద్యత్ కల్ప యతి స్వయం తత్తదా తాదృశం పంచభూతాత్మ భవతి తఖం. ఓ రామచంద్ర, ఇలా పంచభూతాత్మకుడు సత్య సంకల్పుడు అయినటువంటి ఆ విరాట్ పురుషుడు ఏ ఏ వస్తువును స్వయంగా ఏ విధంగా ఎట్లెట్లు సంకల్పిస్తూ ఉన్నాడు ఆ విధంగానే స్వయంగా అవుతూ ఉన్నాడు. తను సంకల్పించుకున్న విధంగానే తను అలా అవుతూ ఉన్నాడు. అంటే చిదాకాశమైనటువంటి బ్రహ్మము ఆయా విధంగా వివర్త భావాన్ని పొందుతూ ఉన్నది కదా. ఆ బ్రహ్మము జగద్రూపములో వివర్తన పొందుతూ ఉన్నది కాబట్టి రామ, విఘ్నులు జగత్ సమూహమునంతా కూడా విరాట్ పురుషుని సంకల్ప రూపము అని చెబుతూ ఉన్నారు. ఎలాగంటే మొట్టమొదట ఉపాసనా సంయుతమైనటువంటి వాసన చేత బ్రహ్మము సృష్టి ప్రారంభమునందు పంచభూతాత్మకమైనటువంటి విరాట్ రూపమై, ఆ తర్వాత ఇక దాని యొక్క ఉపాసనా ఫలమైనటువంటి పంచమహాభూతాత్మక విషయాల యొక్క సమిష్టి భోగము పట్ల అది ఉన్ముఖమే అయ్యింది. ఆ విధంగా దానికి సమాహితమయ్యింది. సమస్త జగత్ పదార్థ సమూహాల యొక్క కారణము విరాట్ పురుషుడే కదా అయి ఉన్నాడు. కాబట్టి ఈ జగజ్జీవ అంటే జగత్ రూపంలో జీవరూపంలో ఉన్నటువంటి కార్యాలు అన్నీ కూడా వాటి యొక్క కారణముతోటి సమానంగానే పుడుతూ ఉన్నవి. కావున ప్రత్యేకమైనటువంటి వ్యష్టి జీవుడు తన యందు సర్వ సృష్టి సమర్థుడే అగుతూ ఉన్నాడు. ఎలాగంటే నిజమైనటువంటి మనోవృత్తిని అనుసరించి తన యొక్క స్వానుభవ జ్ఞానము బాహ్యమునందు కానీ ఆభ్యంతరమునందు కానీ విషయాకారంగా ప్రసరింపగా వాడు విరాట్ పురుషుడు ఎలాగా ఎట్లు ఆయా పదార్థాల యొక్క జ్ఞానము కలవాడే అగుచూ ఉన్నాడో అలాగే వ్యష్టి జీవుడు కూడా కలవాడే అవడము చేత కానీ అవుతూ ఉన్నాడు. కానీ దానికి విరుద్ధముగా మాత్రం ఎప్పటికీ కాదు. కాబట్టి కీటకాలు మరి తుమ్మెదలు మొదలైనటువంటి రుద్రుని వరకు కూడా ఈ ప్రకారంగా అంటే చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతము, కీటకం మొదలుకొని రుద్రుని వరకు కూడా ఈ ప్రకారంగా జగత్తు యొక్క ఆకార భ్రమ అనేటువంటిది ఉత్పన్నమైంది. ఇదే కదా సృష్టి. ఈ సృష్టి యందు బీజమున వృక్షములాగానే అంటే అది భూమిలో వేయకముందు ఆ విత్తనమునందు వృక్షమంతా ఇమర్చబడి ఉన్నట్లుగానే ఎవరు ఇమిడ్చారు? ఎవ్వరు ఇమిడ్చలా, అది స్వాభావికం ఇమిడి ఉన్నది. కాబట్టి బీజమున ఉన్నటువంటి వృక్షములాగానే అణువునందు కూడా పర్వతముల యొక్క విస్తారము అనేటువంటిది సంభవిస్తూ ఉన్నది కదా. అంటే పరమాణువునందు అనంతమైనటువంటి ఆత్మ కలదు అనే ఈ విషయాన్ని జ్ఞానము చేత మాత్రమే ఎరుగబడుతుంది. కానీ ఇది అజ్ఞానము చేత అయితే ఎప్పటికీ ఎరుగబడదు కదా. కీటకాలు పతంగాలు అంటే చిన్న కీటకము తుమ్మెదలు మొదలుకొని రుద్రుని వరకు కూడా ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ఆత్మయందు ఈ విరాట్టు అంటే ఈ సృష్టికర్తే ఉన్నాడు. కాబట్టి వ్యష్టి సమిష్టిల యందు సామ్యము పోలిక అనేటువంటిది సిద్ధిస్తుంది కదా, అంటే రెంటికి భేదము లేదు అని చెబుతూ ఈ సమస్త జగత్తు యొక్క విస్తారము కూడా ఏమిటి అంటే ఈ విరాడాత్మయందు ఎట్లాగా సంప్రాప్తమయ్యిందో అలాగే అణుమాత్రములైనటువంటి ఈ దోమల దగ్గర నుండి సమస్త ప్రాణులు యందు కూడా ఇదే సంప్రాప్తిస్తూ ఉన్నది.
అంటే పరమార్థమునందు ఈ ఆత్మ అనేటువంటిది స్థూలమా? కాదు. పోనీ స్థూలము కాదు, సూక్ష్మమా? స్థూలము కాదు, సూక్ష్మము కాదు, ఎచ్చటను కూడా పరిచిన్న రూపము కూడా కాదు. ఇది ఏదైనా ఖండ రూపమా అంటే అది కాదు. భ్రాంతి చేత ఎక్కడ ఎట్లు విస్తరింపబడుచూ ఉన్నదో, ఎవని వాని యొక్క భ్రాంతి చేత ఎవడు ఎట్లా విస్తరిస్తున్నాడో అది అక్కడ అట్లా శీఘ్రంగా సంభవించబడుతూ ఉన్నది. లేకపోతే చంద్రుని నుండి మనస్సును, మనసు నుండి చంద్రుడు ఉత్పన్నమైనట్లుగానే, అంటే మనసో జాత చంద్రమా అన్నట్లుగానే చంద్రుని నుండి ఉత్పన్నమైనటువంటి మనస్సు అంటే మనస్సుకు అధిష్టాన దేవత చంద్రుడు. ఏ విధంగా శీతలముగా ఉండవచ్చు, లేదా శీతను చీకటిగా ఉండవచ్చు అజ్ఞానముతో, లేదా వెలుగుతో ఉన్నటువంటి జ్ఞాన ప్రకాశంగా ఉండవచ్చు. అది అమృతాన్ని వర్షించవచ్చు, లేకపోతే అది ఆ విధంగా ఆ తాపాన్ని కలిగించవచ్చు. అలాగే చంద్రుని నుండి మనసు, మనసు నుండి చంద్రుడు ఉత్పన్నమైనట్లుగానే జీవుని నుండి జీవుడు ఉత్పన్నమవుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క జలము ద్రవాలకు మాదిరిగానే, అంటే జలము నుండి ద్రవం ఉత్పన్నమైందా అంటే చెప్పలేం, రెండు ఒకటే. ద్రవము నుండి జలం ఉత్పన్నమైందా రెండు ఒకటే, చెప్పలేం. కాబట్టి జలానికి ద్రవానికి లాగానే ఈ సమిష్టి వ్యష్టుల కొరకే ఈ సత్తా కలిగి ఉన్నది అవుతూ ఉన్నది కదా అని చెబుతూ హిమకణాన్ని పోలినటువంటిదగు వీర్యమునే, అంటే మంచు బిందువుని పోలి ఉంటుంది వీర్యకణము అనేటువంటిది. ఆ వీర్యాన్నే జీవుని యొక్క సారము అని చెప్తారు. అయితే ఎలాగంటే మాతాపితరుల యొక్క సమాగమ కాలమున, అంటే స్త్రీ పురుషుల యొక్క సంభోగ కాలమున చిత్తం యొక్క ఏకాగ్రత చేత భోగాకార వృత్తి యందు ఆ అనుభవాన్ని అనుభవించేటువంటి సమయంలో ఆ వృత్తి యందు నిశ్చలమైనటువంటి బ్రహ్మం యొక్క ప్రతిబింబం పడుతుంది. అలా ఎప్పుడైతే నిశ్చలమైనటువంటి బ్రహ్మం యొక్క ప్రతిబింబం పడడు పడుతుందో దానికి తద్వీర్యోపహితుడకు జీవుని నుండియే అప్పుడు అక్కడ ఆ వీర్యం అనేటువంటిది స్త్రీ యొక్క గర్భాశయంలో పడినప్పుడు అది ఆ వీర్యోపహితుడైనటువంటి జీవుని నుండియే ఆభాస రూపమైనటువంటి ఆనందము అనేటువంటిది అతిశయిల్లి ప్రవర్తిస్తూ ఉన్నది అని చెబుతూ అప్పుడు ఆ బ్రహ్మం యొక్క ఆభాస రూపమైన లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి రూపమైనటువంటి ఆభాస రూపమైనటువంటి ఆనందమే, అంటే క్షణికానందాన్నే వీర్యోపహితమైనటువంటి జీవ చైతన్యము అంటే వీర్యస్ఖలనము అయినప్పుడు మాత్రమే ఆ యొక్క ఆనందము క్షణిక కాలంలో ముగిసిపోతుంది.
అటువంటి వీర్యోపహితమైనటువంటి జీవ చైతన్యము తన యందున్నటువంటి వీర్య స్వభావము చేతనే అనుభవిస్తూ ఉన్నది కదా. వీర్యము అంటే తేజము, బలము. అటువంటి దానిని ఆ వీర్య స్వభావము చేతే అనుభవిస్తూ ఉన్నది కదా. ఇంకా కూడా అలా అనుభవిస్తూ అనుభవిస్తూ వీర్య రూపమై ఆ ఆనందము, అదే వీర్యరూపమై ఆనందము, నేను ప్రియతముడను అనే ఈ విధంగా ఆ ఆనందాలతోటి తాదాత్మ్యాన్ని కూడా మగ్నతను పొందుచు తన్మయమై వర్తిస్తూ ఉన్నది క్షణకాలం. ఆ తర్వాత ఆ జీవ సంవిత్తే, ఆ జీవుని యొక్క వీర్యోపహితమైనటువంటి ఆ జీవుని యొక్క సంవిత్తు ఏమవుతుంది అంటే గర్భస్థ వీర్యోపహిత చైతన్యమై ఉంటుంది. అది తదంతర్గతమగు దేహరూపమును అంటే స్త్రీ యొక్క గర్భాశయాన్ని ప్రవేశించి దేహరూపమును తాదాప్యము చేత, అభేద అంటే ధ్యానము చేత, తనకంటే వేరు కాదు అనేటువంటి ధ్యానము చేత అది పొందబడుతూ ఉన్నది. కాబట్టి అక్కడ దేహోత్పత్తి అనేటువంటిది లేకపోతే విరాట్టు, లేకపోతే ఇతరుడు అనే కారణం కానీ కార్యం కానీ ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు అని చెబుతూ ఈ విషయమునందు పరబ్రహ్మము యొక్క స్వభావము కారణము అనేటువంటి వాక్యము సార్థకమవుతుందా? కాదు కదా. అంటే స్వశబ్దమైనటువంటి శుద్ధమగు అద్వైత బ్రహ్మము యొక్క వాచకము ఆ మాట కూడా కానేరదు. ఎలాగంటే ఆ బ్రహ్మమునందు ప్రతి యోగి కూడా వ్యవచ్ఛేదాలు అంటే విరోధి విభాగాలు లేకపోవడం వలన స్వభావము కూడా లేకుండానే ఉన్నది అని చెబుతూ, ఒకవేళ ఆ స్వ అనేటువంటి శబ్దం ఉన్నది కదా, ఆ శబ్దము ఉపహితుడైనటువంటి జీవుని ఇతరునిగా ఎంచినట్లయితే అప్పుడు కూడా అతనికి స్వభావము అనేటువంటిది తగి ఉండదు. ఎలాగంటే వాయువులాగానే అదృశ్యుడు ఒక జీవుడు, వాయువు ఎలా అనుభవానికి మాత్రమే అనుభవిస్తాం, కానీ వాయువును కంటితో చూడనట్లుగానే కంటికి గోచరుడు కానట్లుగానే అదృశ్యుడైనటువంటి జీవుడు కూడా బాహ్యమునందు ఆభ్యంతరములందు కూడా ఏకరూపుడే అయ్యున్నాడు. కాబట్టి జీవత్వము జీవుడు రెండును కూడా స్వతహాగా రెండు ఒకే వస్తువై ఉన్నవి.
కానీ ప్రాణేంద్రియాది జడ రూపాలతోటి ఏ యొక్క ప్రాణవాయువు ప్రాణేంద్రియము మొదలైనటువంటి జడ రూపాలతోటి ఏ యొక్క సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు అనబడేటువంటి ఈ పంచవాయువులు ప్రధానంగా చెప్తాం. మరి వాయువులు అనేటివి అనేకానేకాలు. అయితే ఈ ప్రాణేంద్రియము అనబడేటువంటి ఈ జడ రూపాలతోటి తాదాప్యాన్ని పొందినటువంటి వాడే ఏది హిమకణములాగానే మంచు బిందువులాగానే సంకుచితుడై ఈ దృశ్య అంటే విషయ సంబంధమైనటువంటి వస్తుపరాయణత్వాన్ని పొందినవాడే జన్మాంధునిలాగానే పుట్టుకతోనే గుడ్డివాడై ఉన్నట్లుగా ఈ జీవుడు అవిద్యా దశయందు అజ్ఞాన దశయందే తన యొక్క నిజ మార్గాన్ని అంటే స్వస్వరూపమైనటువంటి బ్రహ్మత్వాన్ని తాను గాంచడం లేదు. తను ఏమై ఉన్నాడు? బ్రహ్మత్వమే అయి ఉన్నాడు, బ్రహ్మమే అయి ఉన్నాడు. అయినా కూడా ఈ యొక్క దృశ్య సంబంధమైనటువంటి జడ రూపాలతోటి మగ్నత చెంది వాడు పుట్టినప్పటి నుండే దృశ్య వస్తు పరాయణుడై ఉండి పుట్టుగుడ్డిలాగానే జీవుడు తన స్వస్వరూపాన్ని గాంచలేక తన నిజ మార్గమున స్వస్వరూపమైనటువంటి బ్రహ్మాన్ని గాంచడం లేదు. అవిద్యాదశయందు వాడు ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఉంటూ ఉన్నాడు. చలనశక్తి చేత వాయువు కప్పబడినట్లుగానే ఈ జగత్తు యొక్క ఆకారంగా విజృంభించినటువంటి ఈ మాయా అనబడేటువంటి శక్తి చేత కప్పబడిన జీవుడు అబద్ధము అస్థిరము అనేటువంటి శక్తి చేత కప్పబడినటువంటి ఈ జీవుడు తన యొక్క ఏకత్వ స్వరూపాన్ని ఏ విధంగా కల్పించుకుంటాడు అంటే ద్రష్ట దృశ్యము మొదలైనటువంటి ద్వైత రూపంగా కల్పించుకుంటాడు. కల్పించుకొని అందు స్థితిని కలిగి ఉంటాడు. ఉన్నటువంటి వాడే తన యొక్క బ్రహ్మస్వరూపాన్ని తన శుద్ధ రూపాన్ని చూడకనే ఉంటాడు. అజ్ఞానస్య మహాగ్రంథిర్మిథ్యా వేద్యాత్మనో సతః అహమిత్యర్థరూపస్య భేదో మోక్ష ఇతి స్మృతః. కాబట్టి అసత్తై ఉన్నాడు, మిథ్యారూపమై అంటే అబద్ధమే అస్థిర రూపమై ఉన్నాడు, దృశ్యాత్మకమై ఉన్నాడు, దృశ్యమే తానై ఉన్నాడు, దృశ్యపరాయణుడై ఉన్నాడు. అహం పదార్థ రూపమైనటువంటి ఈ యొక్క శరీరాన్ని నేను అనే పదార్థ రూపములో ఉన్నటువంటి అజ్ఞానము అనబడే మహాముడులతో ఉన్నటువంటి మహాగ్రంథి యొక్క భేదనమే, అంటే దానిని భేదించి వేయాలి. ఏ విధంగా భేదించబడుతుంది? జ్ఞానము చేత మాత్రమే దానిని నశింపజేయగలరు. అటువంటి దానిని ఎప్పుడైతే ఆ అజ్ఞానము అనేటువంటి మహాగ్రంథి యొక్క భేదనము నశింపు ఎప్పుడు జరుగుతుందో అది మాత్రమే మోక్షము అని మరి చెప్పబడుతూ ఉంటుంది.
ఎలాగంటే వేద్య రూపమై అంటే దృశ్యమాన రూపమై కేవలము మిథ్యాత్మకమై వచ్చిపోయేటువంటి స్థితి కలిగి అస్థిర రూపమై మిథ్యాత్మకమై అబద్ధమే అయినా కూడా లేకపోయినా ఉన్నట్లు కనిపిస్తూ లేకుండా పోవడం అనేటువంటిది అబద్ధ స్వరూపమే అయ్యుండి సత్తు కానటువంటిది శాశ్వతము కానటువంటి అసత్తైనటువంటి అహంభావము అనే అజ్ఞాన మహాగ్రంథి ని ముడులతో సహా ఎప్పుడైతే ఛేదించి వేస్తారో భేదించి వేస్తారో అజ్ఞానము శాశ్వతంగా నశింపు చేస్తాడో అదే కదా మోక్షము అని మరి చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ వ్యపగత గణః చేతనః సమంతదహమితి నూనమనుబుధ్యమాన ఆస్వ అనభిదగన చేతనైక రూప క్షిత సద సత్సద సత్సదోదితదశ్చ. అంటే ఓ రామచంద్ర, అందుచేత నీవు అజ్ఞాన మేఘము తొలగిపోయినటువంటి చిత్ప్రకాశమాత్రుడివై ఉండు, అహంకారాన్ని నశింపజేయు. ఎల్లవేళలా నామము రూపము రహితమైనటువంటి మూర్తి అమూర్తత్వము అనేటువంటిది ఆకార సాకార నిరాకారాలను వదిలివేసి ఆ జ్ఞానము నశింపజేసుకొని శాశ్వతమైనటువంటి చైతన్యం నందు చైతన్య ఘనైక రూపాన్ని పొందినటువంటి వాడవై పరిపూర్ణుడవై ఆనందపూర్వకంగా ఉండు అని చెబుతూ ఎలాగంటే వాసన కర్మ కామానురూప సంకల్ప సర్జనై సమిష్టి సౌమ్యం వ్యష్టీనాం సమిష్టి సామ్యం వ్యష్టీనాం జీవానామిహ వర్ణ్యతే. వాసన కర్మ కామనల యొక్క అనురూపమైన సృష్టిల చేత సమిష్టి వ్యష్టి జీవుల యొక్క సామ్యాన్ని ఇక్కడ వర్ణింప వర్ణించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున జీవ నిర్వాణ యోగోపదేశము అనేటువంటి దానిని గురించి తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.